ఇంతకుముందు ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి గారు వారానికి 70 గంటలు పనిచేయాలని అంటే అప్పట్లో చాలామంది దాన్ని విమర్శించారు. కొంతమంది ప్రశంసించారు, కొంతమంది అనుకూలంగా, కొంతమంది ప్రతికూలంగా ఆయనకైతే కామెంట్లు చేయడం జరిగింది. నెటిజన్లు ఆ విధంగా స్పందించారు. అయితే నిన్న ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం గారు కూడా వారానికి 90 గంటలు పనిచేయాలని, అలాగే ఆదివారం పూట కూడా పనిచేయాలని, ఎక్కువ సమయం ఆఫీస్లో తక్కువ సమయం ఇంట్లో ఉండాలని ఉద్యోగులకైతే సూచించారు. ఇంకా ఎన్నాళ్ళని అలాగ భారీ ముఖం చూసుకొని ఉంటారు, ఆదివారం కూడా పనిచేయండి అని ఒక ట్వీట్ అయితే చేశారు ఆయన. దానికి అనేక మంది అయితే నెటిజన్లు ప్రతికూలంగా స్పందించారు, కొంతమంది మాత్రం అనుకూలంగా స్పందించారు. దేశం అభివృద్ధి చెందాలంటే ఇంకా మనం పనిచేయాలి, ఉత్పాదకత పెరగాలి. ప్రపంచ దేశాలతో చూస్తే భారతదేశంలో జనాభా ఎక్కువ, ఉత్పాదక తక్కువ. ఈ ఉత్పాదకతని మనం పెంచగలిగితే అభివృద్ధి చెందిన దేశంగా మరో 10-15 సంవత్సరాల్లో మనం ముందుంటాం. లేదంటే అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మనం మిగిలిపోతామని సుబ్రహ్మణ్యం గారు చెప్పడం జరిగింది. దానికి అనేక మంది నెటిజన్లు స్పందించారు. అయితే బాలీవుడ్ నటి దీపికా పదుకొనే కూడా స్పందించి ఇది ఒక దిగజారుడుతనానికి నిదర్శనం. భార్యని ఎన్నాళ్ళు చూస్తారు, అలా ఎన్ని రోజులని ఎన్ని గంటలని చూస్తూ ఉంటారు అనేది మీరు మహిళల్ని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యగా చెప్పొచ్చు. అంతేకాదు, ఇది మహిళల్ని కించపరిచే విధంగా కూడా ఉంది. మహిళలు మాత్రం పనిచేయడం లేదా, కేవలం పురుషులే పనిచేస్తున్నారా అనేది కూడా ఆమె ట్వీట్ చేశారు. మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అంటూ హ్యాష్ ట్యాగ్ చేస్తూ ఆమె అయితే ట్వీట్ చేశారు. ఆ ట్వీట్కి కూడా ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి కొంతమంది వివరణ ఇవ్వగా ఆ వివరణకు కూడా ఆమె మరో కామెంట్ చేశారు. ఈ వివరణ ఇస్తూ మరింత దిగజారారంటూ ఆమె మళ్ళీ రీపోస్ట్ చేశారు.